హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Bhavani. Welcome to Sri Lakshmi Navaneetha vlogs. ఇవాటి vlog నేను చూపిస్తున్న vlog వచ్చి ఉదయం నుంచి నేను ఏమేం పనులు చేసుకున్నాను ఏమిటి అని ఈ vlog చూపిస్తానండి. ఉదయం లేవగానే ముందు వాషింగ్ మిషన్ అయితే ఆన్ చేశానండి. ఒక పక్క వాషింగ్ మిషన్ అవుతూ ఉంది. ఆ తర్వాత నేను ఇల్లు గుమ్మాలు తుడుచుకుని సామాన్లు కడుక్కుని తర్వాత ఇంకా వాషింగ్ మిషన్ అయితే నా పనులు అయ్యేలోపు బట్టలు ఉతకడం అయిపోయింది. ఇంకా మిషన్లో బట్టలన్నీ కూడా తీసి బయట అయితే 2 సార్లు జాడిచ్చానండి. జాడించేసి ఇంకా బట్టలను పక్కన పెట్టేసి ఇక్కడ బయటంతా కూడా గచ్చు కడిగేసి ముగ్గులైతే పెట్టేశాను. బట్టలు అయితే కాసేపున కారేద్దామని ఇలా బకెట్లో పెట్టి పైన బకెట్ అయితే మూత పెట్టానన్నమాట. ఈ లోపైతే మా వారు స్నానం చేసి వచ్చి పూజ దగ్గర అయితే సర్దుకోవడానికి రెడీ అవుతున్నారండి. ఈలోగా మేడ మీదకి వెళ్ళి పువ్వులు కాసినాయి అనమాట మా చెట్లకి. ఆ పువ్వులను అయితే తీసుకొచ్చాను మొక్కలకు నీళ్లు పోసి. ఇంకా పూజ సామాన్లు అయ్యి కడిగేసి ఇచ్చిన తర్వాత మా వారు పూజ చేసుకున్నాక ఇంకా టిఫిన్ వేసుకుని తిన్న తర్వాత నేను ఉదయం ఉతికాను కదా బట్టలు, ఆ బట్టలు అయితే తీసుకొచ్చాను. చాలా ఎక్కువ బట్టలు ఈరోజు. ఆ బట్టలు పైకి తీసుకొచ్చేసి ఇక్కడ బట్టలన్నీ కూడా అన్ని తాళ్ళ మీద ఆరేస్తానండి. చాలా చాలా వేడిగా ఉంది, ఉక్కపోతగా ఉంది. గబగబా ఆరేసి ఇంకా కిందకైతే వెళ్ళిపోయాను. చూసారు కదా, ఈ పక్క ఆ పక్క మొత్తం అన్ని తాళ్ళ మీద కూడా వేసాను బట్టలు. ఒక 2 రోజులు ఉతకలేదన్నమాట బట్టలు, అంతే ఇంకా ఎక్కువ పోగడిపోయినాయి. ఇంకా మేడ మీద బట్టలు ఆరేసి కిందకు వచ్చిన తర్వాత ముందే నేను ఇక్కడ బియ్యాన్ని నానబెట్టాను అన్నం వండడానికి. అలాగే పప్పు టమాటా కర్రీ చేద్దామని పప్పు కూడా నానబెట్టానండి. 2 నానిపోయినాయి కాబట్టి ఇంకా 2 పొయ్యిలు కూడా వెలిగించేసాను. ఇంకా వంట మొదలుపెట్టి వంట చేసేద్దాం అని చెప్పి ఇంకా 2 స్టవ్లు వెలిగించానండి వంట చేయడం కోసం. అలాగే ఉదయం టిఫిన్ చేసినవి, అలాగే టీ తాగిన సామాన్లు కొన్ని ఉంటే కడిగేసి ఇలా పొయ్యిగట్టు దగ్గర గ్యాస్ బల్ల మీదే ఆరపెట్టేశాను నీళ్లు వాడడానికి. ఆ తర్వాత అయితే పప్పు టమాటా కర్రీ కోసం ఒక ఉల్లిపాయ బద్ద, అలాగే 2 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర, ఒక పెద్ద సైజు టమాటా తీసుకుని వీటన్నిటిని కడిగి కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఒక పక్కన పప్పు ఉడుకుతుంది కదా స్టవ్ పైన, ఆ పప్పులోకి అయితే ముందు ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలను అయితే వేస్తాను. వేసి ఒకసారి కలిపేసి మూత పెట్టేస్తే చిన్న మంట మీద పప్పు అలాగే ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ఉడుకుతాయి. ఇటు పక్క స్టవ్ పైన అయితే ఎసర ఇంకా మరగడానికి స్టార్ట్ అవుతుందన్నమాట. అందుకని ఒక్కసారి బియ్యాన్ని కింద నుంచి పైకి కలిపాను. అలాగే అదే గరిటె ఇంకా పప్పులో కూడా కలిపేసాను. చూసారు కదా, పప్పు ఉడుకుతాం స్టార్ట్ అయింది కదా, నిదానంగా ఉడుకుతుంది చిన్న మంట పెట్టేస్తే. తర్వాత ఈ లోపైతే ఇంకా అన్నం ఉడికిపోయిందండి, వార్చేయాలి. ఇంకా అన్నం వార్చిన తర్వాత అటుపక్క స్టవ్ పైన ఉన్న దాకను తీసుకొచ్చి ఇటు పక్కన పెట్టేశానండి. పెట్టేసి చిన్న మంట పెట్టాను, పప్పు ఉడుకుతుంది కదా అని చెప్పి. తర్వాత ఇటు పక్కన మామిడి పళ్ళు అయితే తీసుకొచ్చారనమాట నైటు. ఇంకా నైట్ ఆ కవర్లతో పాటు వదిలేసాను, తీయలేదు. ఇప్పుడైతే మామిడి పళ్ళు అన్నీ కూడా శుభ్రంగా కడిగేసి ఇలా పైన పెట్టాను. తర్వాత ఫ్రిడ్జ్లో పెడతాను.
ఇక్కడైతే నేను పప్పు ఉడికిపోయిందని చెప్పి టమాటా ముక్కలను అయితే ఇంకా పప్పులోకి వేస్తానండి. వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకుని ఇంకా దీనిలోకి రుచికి తగినంత ఉప్పు, కారం, పసుపు కూడా వేసేసుకున్నాను. వేసుకుని దీనిలోకి కొద్దిగా రవ్వపులప వేసుకోవాలండి. కొద్దిగా చింతపండుని కొంచెం వాటర్లో వేసి పిసికేసి రసంలాగా తీసుకున్నాను. ఆ చింతపండు రసాన్ని కూడా వేసుకుని ఒకసారి కలిపి కొత్తిమీర అంటే తరిగి పెట్టుకున్నాను కదా, తరిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసేసుకుని ఇంకా మూత పెట్టేస్తే నిదానంగా పప్పు టమాటా కర్రీ అయితే ఉడుకుతుంది. ఇంకా లాస్ట్లో పోపు వేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, పప్పు టమాటా కర్రీ అయితే ఉడికిపోయిందండి. ఆ తర్వాత ఇంకా పప్పు కూరలోకి తాలింపు అయితే వేసాను. ఇక్కడ ఏంటంటే జీలకర్ర, వెల్లుల్లి, ఆవాలు, అలాగే కరివేపాకు, ఎండుమిర్చి వేసి పోపు దోరగా వేగిన తర్వాత ఈ ఉడికిపోయిన పప్పు టమాటా కర్రీలోకి అయితే పోపు వేసేసాను. వేసి ఒకసారి బాగా కలిపేసుకోవడమే. టేస్టీగా సింపుల్గా పప్పు టమాటా కర్రీ అయితే రెడీ అయిపోతుంది. తర్వాత వచ్చి మాకు ఒక పూటకే కూర అండి, అందుకని తక్కువగా వండాను. అంత పెద్ద దాకా ఎందుకని చెప్పి కూర వండిన తర్వాత పోపు వేసిన చిన్న బాండీలోకి వేసేసాను పప్పు టమాటా. ఇంకా మధ్యాహ్నం భోజనాలు అయిన తర్వాత మళ్ళీ కొన్ని సామాన్లు ఉంటే కడిగేసి ఇంకా అన్నీ క్లీన్ చేసేసుకున్నాను. మంచినీళ్ళు అవి పట్టుకున్నాను. ఇక్కడ ఏంటంటే మాకు ఇక్కడ పక్కనే బండి అండి, ఫ్రెష్గా అప్పటికప్పుడు పకోడీ కానీ బజ్జీలు కానీ ఇలా కొమ్ములు కానీ వేస్తూ ఉంటారు. వేడివేడిగా ఉన్నాయని చెప్పి మా వారైతే తీసుకొచ్చారు. bellamkomulu అనమాట. అవి ఇక్కడ నేను చూపిస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని ఇంకెప్పుడైనా తినాలనిపించినప్పుడు తీసుకుని తింటూ ఉంటాము. అయిపోతే మళ్ళీ తెచ్చుకుంటాం. ఒకసారి ఎక్కువ తెచ్చుకున్నా మెత్తబడిపోయినట్టు ఉంటాయని. అలాగే పాలు అయితే తీసుకొస్తే పాలు కాసేసానండి. ఇంకా భోజనం చేసిన సామాన్లు కడిగేసుకుని స్టవ్ అంతా కూడా ఒకసారి కడిగేసుకుని ఇంకంతా క్లీన్ చేసేసాను. కాయగూరే కాబట్టి పెద్దగా పని ఉండదు, అలాగే సామాన్లు కూడా పెద్దగా ఉండవు. మళ్ళీ ఉదయం తోమినట్టుగానే ఇక్కడే తోమేసి బాలించేసానండి సామాన్లు. అవి తీసేసి షెల్ఫ్లో సర్దేశాను. మళ్ళీ తోమి మిగిలిన సామాన్లు ఇక్కడ ఆరబెట్టుకున్నాను. మేడ మీద అయితే బట్టలు ఆరేసాను కదండి, మేడ మీదకి వెళ్ళి బట్టలు కూడా తీసుకొచ్చేసి సోఫాలో వేసాను అనమాట. ఇంక ఇక్కడ వంటింట్లో పని అయింది కాబట్టి ఇంక ఇటు పక్కన బట్టలన్నీ కూడా మడత పెట్టేశాను. మడత పెట్టేసుకుని ఇంకా తీసుకెళ్ళి బీరువాలో ఎక్కడవక్కడ నీట్గా అయితే సర్దేశానండి. సర్దేసి ఇంకా ఆ పాలు కాచాను కదా, ఆ పాలు కూడా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా సాయంత్రం ఏంటంటే కొంచెం రైస్ ఉంది, మా వారు తింటాను అంటే రైస్ కూర ఉన్నాయి, లేదు అంటే ఇంకిద్దరికి కలిపి టిఫిన్ వేసుకుంటాము. ఇంతేనండి. చూసారు కదా ఇవాల్టి vlog సింపుల్ vlog అనమాట. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.